తెలుగుదేశం పార్టీ విజయం ఒక పక్కన మా తెలంగాణ సోదరుడితో,
ఉమ్, ఉమ్, ఉమ్.
బీఆర్ఎస్ సోదరుడు, మా వైసీపీ సోదరుడితో
ఒక పక్కన మా వైసీపీ సోదరుడితో, మా బీఆర్ఎస్ సోదరుడితో మేము ఈ సక్సెస్ మీట్ చేసుకుంటున్నాము.
బలవంతంగా కేక్ కోపిస్తాం.
ఇక్కడ వర్జీనియాలో పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డిని పాతాళ లోకాన్ని తొక్కే ప్రయత్నం చేయాలనుకున్నారు కాబట్టి ఈ రోజు జగన్మోహన్ రెడ్డి సచ్చిన పాములాగా పాపం ఒక పక్కన బీఆర్ఎస్, ఒక పక్కన వైసీపీ వాళ్ళు ఏడుస్తున్నారు. వాళ్ళతోనే కేక్ కట్ చేయించి మేము సంబరాలు చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం.
కాదు,
మరీ ముఖ్యంగా ఒక్క నిమిషం, ఒక్కసారి జై చంద్రబాబు అను.
ఇది నిజంగా బయటకు వెళ్తే దేవుని ఇంట్లో వాళ్ళు వదిలేస్తారు.
జై చంద్రబాబు, జై చంద్రబాబు అను.
జై జాతి పిత.
చంద్రబాబుని జాతి మీద వేసేసాడు.
అంటే బేసికలీ మీ అందరూ కాక రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరూ ఒక విషయం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇటు పక్కన జగను, అటు పక్కన కేసీఆర్ ఇద్దరు బఫూన్లు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు.
ఒప్పుకుంటున్నారు.
అంటే దయచేసి అందరూ ఆలోచన చేయండి. ఈసారి కేసీఆర్ ని మళ్ళీ తెలంగాణలో ఒక్క సీట్ కూడా ఇవ్వకుండా ఓడించి, ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి 11 సీట్లు కూడా ఇవ్వకుండా ఒకరు ఓడించి ఈ రోజు మనందరం ఎంజాయ్ చేయాల్సిన అవసరం ఉంది.
మంచి మార్కెటింగ్ చేసుకుంటారు, ఎర్నింగ్ చేసుకుంటుండు బాగా.
చూడండి
Happy Rebuild AP and restore its glory.
YCP, BRS.
ఎన్ని మర్చిపోయాం.